Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నిన్నటి ఉదయకాలమందు కొరింథీ సంఘ చరిత్ర చెప్తూ వారి మధ్యలో అపోస్తులుడైనటువంటి పౌలు అలాంటి వారి మధ్యలో ఉండి త్రాగుబోతుల మధ్యలో వేశ్యలు, వ్యభిచారులు, విగ్రహారాధన, రకరకాలైనటువంటి పాపములతో సంతోషించే ప్రజలు కొరింథీలో ఉన్నారు. వాళ్ళ మధ్యలో ఉండి నేను ఏమీ ఎరగను, సిలువ వేయబడిన యేసును తప్ప, క్రీస్తును తప్ప నేనేమి ఎరగను అని అన్నాడు. మరలా ఇప్పుడు నేను ఆ కొరింథీ పత్రికలో నుండి ఒక మాటను మీ ముందుంచాలని ఆశిస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో మనకి కొరింథీ పత్రిక చూసినప్పుడు మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు. ఆ మూడు వచనాలు చూస్తే అక్కడ పౌలు గారు మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృప సమాధానములు మీకు కలుగునుగాక అని ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. కృప సమాధానములు జంట దీవెనలు. ఈరోజు కాస్త కృప గురించి మీ ముందుంచాలని ఆశిస్తున్నా. నిజంగా కృప అనేది రెండు అక్షరాలే, కానీ దానిలో ఉన్న ఆశీర్వాదం ఏదో మనం చెప్పుకుంటూ వెళ్ళిపోతాం, దేవుని కృప దేవుని కృప అని. కానీ అందులో ఎంత లోతైన భావాలు, ఎంత లోతైన ఆశీర్వాదాలు ఉన్నాయో ఈ ఉదయకాలం ముందు మీరు గమనించాలని, దేవుని కృపను అర్థం చేసుకోవాలని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కృప సమాధానములు జంట దీవెనలు. కృప అనేది కేరీస్ అనే గ్రీకు పదం నుండి వచ్చింది. సమాధానం అనేది షాలోం అనే హిబ్రూ పదము నుండి వచ్చింది. పౌలు గారు యూదులకు షాలోం అంటూ, అన్యులకేమో కేరీస్ అంటూ యోధ యోధేతరులను అనగా యూదులను అన్యులను సంబోధిస్తూ అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వీళ్ళకేమో గ్రీకు పదం నుంచి షాలోం సమాధానానికి వాడే పదం, కృపనేమో కేరీస్ అనగా గ్రీకు పదం, ఇలా వాడుతూ ఉండేవాడు. నీవు నేను రక్షించబడినది కేవలము కృపచేతనే. కృప అంటే ఒక క్రియాత్మకంగా ప్రేమ. కృపచేత రక్షించబడిన వారికి నీ పాప భారం తొలగిపోయింది అంటే గుండె నిండా శాంతి కలుగుతుంది. కృప అంటే ఏంటంటే ఒక మనిషి కష్టపడి పనిచేశాడు అనుకోండి, అతనికి ఇచ్చే భత్యం అంటారు చూసారా, దాన్ని జీతము అంటారు. ఒక మనిషి ఎదుటివారితో పోటీ పడి చక్కని ప్రదర్శన ఇచ్చాడనుకోండి, అతనికి ఇచ్చే దానిని బహుమతి అంటారు. ఒక మనిషి ఒక గొప్ప కార్యం చేసినప్పుడు అతనికి ఇచ్చే దానిని అవార్డు అంటారు. ఒక మనిషి అర్హత లేకపోయినా, యోగ్యత లేకపోయినా, చేతగాని వానిగా ఉన్నప్పుడు అతనికి ఇచ్చేదాన్ని, ఆ వరాన్ని కృప అంటారు. జీతం వేరు, బహుమతి వేరు, అవార్డు వేరు, కృప వేరు. పాత నిబంధన అదే ధర్మశాస్త్రం అంటారు కదా, ఐదు గ్రంథాలు ఉన్నాయి కదా, ఆది కాండము, నిర్గమకాండము, లేవియ కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండం. ధర్మశాస్త్రము అందులో ఏం చెప్తుంది అంటే, అప్పటికి ఇంకా యేసు ప్రభువారు రాలేదు. పాపిని దూరంగా ఉంచుతుంది ధర్మశాస్త్రం అనేది పాత నిబంధన. క్రొత్త నిబంధన అంటే యేసుక్రీస్తు కృప పాపిని దగ్గరికి చేరుస్తూ ఉంది, యేసయ్య కృప. ధర్మశాస్త్రము పాపిని ఆ రోజులు ఎవరైనా పాపం చేశారనుకోండి, రాళ్లతో కొట్టాలి అంటుంది ధర్మశాస్త్రం. కానీ కృప ఏమంటుంది అంటే హక్కుని చేర్చుకుంటుంది పాపం చేసిన వ్యక్తిని. చేతికి వ్రేళ్లకు ఉంగరం పెడుతుంది. తప్పు అయిన కుమారుడు తప్పు చేసి వస్తే తండ్రి కౌగిలించుకున్నాడు, ఉంగరం పెట్టాడు, అది కృప. పాత నిబంధన అదే ధర్మశాస్త్రం పాపిని శిక్షించండి అంటుంది. కృప ఏమంటుంది? క్షమిస్తాను అంటుంది. ధర్మశాస్త్రం బ్రతికున్న వాడిని చంపేస్తుంది తప్పు చేస్తే. కృప ఏంటో తెలుసా? చనిపోయిన వాడిని కూడా బ్రతికిస్తుంది. ధర్మశాస్త్రం పాపిని నరకానికి చేరుస్తుంది, కానీ కృప పాపిని పరలోకానికి చేరుస్తుంది. ధర్మశాస్త్రం మనిషిని పాపమునకు బానిసగా చూస్తుంటే, కృప మనిషిని దేవుని కుమారుడిగా చూస్తుంది. రెండిటికి వ్యత్యాసం గమనించారు కదా. పాత నిబంధన ఎలా ఉంది? ఆ దూరంగా ఉంచండి పాపిని, రాళ్లతో కొట్టండి, లేదా శిక్షించండి, లేదా ఆ బతుకున్న వాడిని కూడా చంపేయండి, లేదా నరకానికి పంపించండి, ఆ పాపానికి బానిసగా చూస్తుంది. కానీ క్రొత్త నిబంధన ఎలా ఉంది? దగ్గరికి చేర్చుకుంటుంది, కృప కౌగిలించుకుంటుంది, కృప క్షమించమంటుంది, కృప చనిపోయిన వాడిని బ్రతికిస్తుంది. కృప పరలోకానికి చేరుస్తుంది. కృప దేవుని కుమారుడిగా చూస్తుంది. అందుకే పౌలు గారు అంటాడు ఎఫెసీ రెండు ఎనిమిదిలో, మీరు విశ్వాసము చేత కృపచేతనే రక్షించబడ్డారు. అవును, నిజంగా మనం ఆ వెండి బంగారాల వల్ల మనం ప్రభులోకి రాలేదుగా. అవి చూసి ప్రభు మనకి ఆయన ప్రేమనిచ్చాడా? మన బిల్డింగ్లు చూసి ప్రభు మనల్ని ఆ ఆయన దగ్గరికి నడిపించుకున్నాడా? మన అందాన్ని చూసి అంటారా? లేదా మన చదువును చూసి అంటారా? లేదా మన జాతిని చూసి అంటారా? మన బ్యాక్గ్రౌండ్ అంటారా? ఏమీ లేదు కదా. నిజంగా ఏమీ లేని, యోగ్యత లేని మనకు వచ్చింది కనుక అది నిజంగా దేవుని యొక్క కృప. దేవుని కృప మనలను రూపాంతరపరుస్తుంది, అంటే మార్పు తీసుకొస్తుంది. తీతు పత్రిక రెండు అధ్యాయము పన్నెండవ వచనంలో పదకొండు పన్నెండులో ఆ భక్తిహీనత మనం లౌకికమైన ఈ అన్నిటినీ కూడా విడిచిపెట్టి ఇంద్ర నిగ్రహం కలిగిన వారుగా మనం జీవితాన్ని గడపాలని కృప మనల్ని బోధిస్తుంది. కృప ఈ లోక ఆశలకు నో అని చెప్తుంది. కృప మనకి క్రమశిక్షణ నేర్పిస్తుంది. నిజంగా మా పౌలు అంటాడు మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము పదో వచనంలో, దేవుని అనుగ్రహమును నేను ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నాను, ఆయన అనుగ్రహము నా యందు ఎప్పుడూ కూడా నిష్ఫలం కాలేదు. నేను అందరి అపోస్తుల కంటే నేను ఎంతో అధికముగా కష్టపడ్డాను, కానీ అది నిజంగా నా ప్రయాస కాదు, దేవుని ద్వారా ఆ పరిచయ దేవుని కృపయే. ఈరోజు నేను ఇలా ఉండడానికి గల కారణము నా కష్టం కాదు, నేను ఇలా ఉండడానికి దేవుని కృపే. అందరికంటే కూడా నేను ఈ విధంగా దేవుడి సన్నిధిలో కష్టపడుతున్నాను అంటే నేను శారీరకంగా బలహీనుండే, కానీ ఇన్ని ఆత్మలను నడిపించడానికి, ఇన్ని సంఘాలు కట్టడానికి దేవుని కృప నాకుంది అంటాడు పౌలు గారు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించాలి, కృప ప్రతి పాపము నుండి నిన్ను నీవు దూరం చేసుకో అని నేర్పిస్తుంది. కృప పాపమునకు ఒక లైసెన్స్ కాదు. పాపములో సంతోషాన్ని మీరు వెదకమాకండి అని నేర్పిస్తుంది. అగ్ని ఆరాలంటే నీరు అవసరం. అలాగే మనుషులు ఉన్న పాపపు అగ్నిని ఆర్పివేయాలంటే దేవుని కృప అవసరం. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం విసర్జించడానికి అవన్నీ మీరు మానాలి అంటే కృప కావాలి. కృప తోడవుద్ది. యేసు ప్రభు ఈ లోకంలోనికి సత్యము కృప తెచ్చారు, కృపా సత్యం తీసుకొచ్చారు. సత్యం తెలిసినంత మాత్రాన్ని సరిపోదు, కృప మనల్ని ఎప్పుడు కూడా బలపరచాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఓసారి ఒక తల్లి తన కుమారుని చూడడానికి హాస్టల్కి వెళ్ళుద్ది. తన కుమారుడు గదిలో అన్నీ కూడా బూత్ ఫోటోలు, అశ్లీల చిత్రాలు గోడకు అంటించుకున్నాడు తన రూములో. చాలా తల్లి బాధపడింది. తన కుమారుడు సిటీలో చదువుకుంటున్నాడు. తన రూముకు వెళ్ళింది. అతని రూములన్నీ కూడా వ్యర్థమైన ఫోటోలు. వెంటనే అవి చూడలేక ఇంటికి వచ్చింది. అప్పుడు ఆ తల్లి యేసు ప్రభు ముండ్ల కిరీటంతో రక్తం కార్చిన ఆ ఫోటో పైన ఏమని రాసిందో తెలుసా? ఇది నా బహుమానము అని రాసి తన కుమారుడికి పోస్ట్ చేసింది. ఆ కుమారుడు తన గది మధ్యలో ఏసై రక్తం కార్చిన ఆ ఫోటోను అంటించుకున్నాడు. అప్పుడు నిదానంగా తనకే అనిపిస్తుంది, ఈ ఫోటో దగ్గర ఈ అశ్లీల ఫోటోలు అవసరమా అనుకొని రోజుకొక ఫోటో రోజుకొక ఫోటో తీయటం ప్రారంభించాడు. అర్థమైందా? దేవుని కృప వచ్చింది అంటే వ్యర్థమైనవన్నీ నీ హృదయంలో, నీ జీవితంలోంచి ఒక్కొక్కటి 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 నీ జీవితంలో వెళ్ళిపోతాయి. అందుకే ఈ రోజు నువ్వు అలా ఉండగలిగావు. పరిశుద్ధుడిగా నువ్వు జీవించగలుగుతున్నావు అంటే, లోకంలో ఉన్న ఆశలన్నీ కూడా విడిచిపెట్టావు అంటే, దేవుని కృప నీ గుండెల్లోకి వచ్చింది కనుక ఆ డే బై డే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఆ ఒక అలవాటును విడిచిపెడుతున్నావు, మళ్ళా నిదానంగా ఇంకొక అలవాటును విడిచిపెడుతున్నావు. చివరికి నువ్వు పరిశుద్ధుడిగా అవడానికి దేవుని కృపే తోడు అని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కృప యేసయ్య రాకడికి నిన్ను సిద్ధపరుస్తుంది. కొంతమంది పెళ్లి కొరకు ఎదురు చూస్తారు, ఉద్యోగం కొరకు, కారు కొరకు, వీసా కొరకు, ఇలా చాలా మంది గృహాల కొరకు ఎదురు చూస్తారు. కానీ క్రీస్తు రాకడ కొరకు మనం ఎదురు చూస్తున్నామా అని ప్రశ్నించుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని కృప మనకి చాలా అవసరమైనది. కృప మనల్ని రూపాంతరపరుస్తుంది, అంటే మార్పు తీసుకొస్తుంది. కృప దేవుని రాకడ కొరకు ఎదురు చూచేలాగా చేస్తుంది. ఓ చిన్న సంఘటన చెప్పి నా మాటలు ముగిస్తాను. బ్రెజిల్ దేశంలో ఒక యవనస్తురాలు లోక ఆకర్షణలకు లోనై సినిమా స్టార్ కావాలని ఇంట్లో ఉన్న సొమ్మును దొంగిలించి పట్టణానికి పారిపోయింది. తల్లి ఎంత వెతికినా ఆచూకీ దొరకలేదు. కనుక కూతురుతో ఉన్న ఫొటోస్ చేయించి సిటీ అంతటా అంటించి ఇంటికి వెళ్ళిపోయింది. కూతురు తన దగ్గర డబ్బులన్నీ అయిపోయిన తర్వాత ఒక హోటల్లో భోజనం చేస్తూ ఉంది. ఆమెకు, క్రిస్టీనా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏమి చేసినా, ఏమైపోయినా నీ తల్లి నిన్ను ఇంకా ప్రేమిస్తూనే ఉంది. నీ తల్లి ఇంటికి తిరిగిరా అనే ప్రకటన చూచి వెక్కి వెక్కి ఏడ్చి ఆ చూసినప్పుడు నా తల్లి నా కోసం వెతుకుతుందా అనుకోని ఇంటికి చేరింది. అలాగే నువ్వు ఎక్కడికి వెళ్ళినప్పటికీ ఈ ఉదయకాలమందు, మీరు ఏమి చేస్తున్నప్పటికీ ఈ ఉదయకాలమందు, ఏమై ఉన్నప్పటికీ, లేదా ఏ విధమైన ఆలోచనలో మీరు ఉన్నప్పటికీ కూడా నీ తండ్రి ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. నీ తండ్రి ఇంటికి తిరిగి రమ్మని మిమ్మల్ని ఆహ్వానిస్తూనే ఉన్నాడు. ఎందుకు నా సన్నిధికి దూరం అయిపోయారు? ఏ వ్యసనాల వల్ల, ఏ కారణాల వల్ల? ఇప్పుడు మీరు ఎలాగున్నారు? ఏ పరిస్థితిలో మీరున్నారు? మీరు ఎక్కడ ఉన్నా కానీ మరలా తిరిగి నా సన్నిధికి వచ్చేయండి. నేను మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక అది దేవుని యొక్క కృప, అది దేవుని యొక్క కృప. మరి ఉదయకాలమందు దేవుని కృపను మీరు అర్థం చేసుకున్నారని నేను అనుకుంటున్నా. పాత నిబంధన అయితే, ధర్మశాస్త్రం అయితే ఈ పాటికి మనము చనిపోయే వాళ్ళమేమో, రాళ్లతో కొట్టబడే వాళ్ళమేమో చేసిన పాపాలకి, లేదా ఆ దూరంగా పెట్టేవాళ్ళేమో. కానీ యేసయ్య తన కృపను సత్యాన్ని మనకు అనుగ్రహించి ఎంతగా ప్రేమిస్తున్నాడో, తన దగ్గరకు వచ్చిన వారిని ఉంగరం పెడుతున్నాడు, తన దగ్గరకు వచ్చిన వారిని పరలోకానికి చేరుస్తున్నాడు. కనుక నువ్వు ఏ స్థితిలో చనిపోయినా కానీ నేను మరలా ఆ బ్రతికించడానికి, మరలా జీవాన్ని పోయడానికి, మరలా నిన్ను ఆశీర్వదించడానికి, మరలా నిన్ను ఆ ఫలింప చేయడానికి, మరలా నీ ఇంటిలో చక్కదనము, మరలా మెరుగు, మరలా అభివృద్ధి చూడాలని ఈ ఉదయకాలమందు దేవుని కృప నీ విషయంలో తహతహలాడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన కృపను బట్టే మనం రక్షించబడ్డాం, కేవలం కృపను బట్టి. కనుక ఆ కృప మీరందరూ కూడా అనుభవించాలని, ఆ కృప విలువ ఈ ఉదయకాలం ముందు తెలుసుకుంటారని నా మాటలు ముగిస్తున్నా. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ కొందనాలు. మీ కృప చాలా గొప్పది, మాటల్లో చెప్పలేము. మేమెంత చెప్పినా అది ఒక చిన్న పదమే కృప అనేది, కానీ అందులో ఉన్న లోతైన భావాలు వివరించడం మా వల్ల కాదు. పుస్తకాలు రాస్తే పుస్తకాలు చాలు, వివరించుదుమా అది సమయం చాలదు. అంతగా దేవుని కృప మా ఎడలో ఉన్నది. కనుక మీ కృపని ఎవ్వరూ అపార్థం చేసుకోకుండా మరలా మీ దగ్గరికి తిరిగి రావడానికి కృప దయచేయండి. అలాగే ఉదయకాలం ముందు పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీర్ఘాయుష్వంతులుగా చేసి ప్రతి కుటుంబంలో కూడా ప్రభు అందరికి మంచి ఆరోగ్యాలు దయచేసి, ఎవరెవరు హాస్పిటల్స్లో ఉన్నారో వాళ్ళందరికీ ఆరోగ్యాలు దయచేసి, వారికి కలిగిన సమస్యలు బంధకాలు అన్నీ విడిపించి మేలు చేయమని, ఈ దినము ఎవరు ఏ విధమైన ప్రయాణాలు కలిగి ఉన్నా మీ దీవెన మీ ఆశీర్వాదాలతో నింపమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.